ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే, ఇవాళ మా ఇంటికి మా అత్తలు, మామయ్యలు అందరూ చుట్టాలు వచ్చారు కాబట్టి ఇవాళ స్పెషల్గా కొన్ని వంటలు చేసుకున్నాము. స్పెషల్ అనగానే ఖచ్చితంగా బిర్యానీ ఉండాలి కదా. Biryani, white rice, paneer curry, పెరుగు చట్నీ, మటన్ పులుసు, ఇంకా చికెను, ఇవన్నీ ఇవాళ మా ఇంట్లో స్పెషల్స్ అన్నమాట. పన్నీర్ కర్రీ ఎందుకంటే మా అత్త పన్నీర్ కర్రీయే తింటుంది, చికెన్ నాన్ వెజ్ తినదు. ఇవన్నీ తినేసిన తర్వాత థమ్సప్ లేకపోతే ఎలా?
హలో. సూపర్.
నిజం చెప్పు అత్త.
మా కోడలు సూపర్గా వండింది.
అత్త, నిజం చెప్పు, పన్నీర్ కర్రీ టేస్ట్ ఎట్టుంది?
బాగుంది.
ఆ?
మంచిగా ఉంది.
అవునా? Thank you.
సూపర్గా ఉంది. ప్రేమతో వండి పెట్టింది మా కోడలు ఈరోజు పన్నీర్ కర్రీ. నేను మటన్ చికెన్ తినను.
అవును.
మా కోడలు బాగా వండి పెట్టింది.
Thank you అత్త.